బీజే బీజే బీజే. టైర్లు ఓకే. Door original. Seat cover లేవు సార్ బండికి. సీట్ కవర్లు వేసుకోవాలి. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది బండి. బండికి రెండే ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ డెంటింగ్ లేదు. Reverse camera. Dickey door original, ఎక్కడ రస్టింగ్ లేదు. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినల్ ఉంది. బీ బీజే సిరీస్. స్టెప్ని సిల్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. డోర్ ఒరిజినల్, గ్లాసులు ఒరిజినల్. వెనక రియర్ ఏసీ కూడా ఉంది, సన్ రూఫ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఈ డోర్ కూడా original. Four power windows, power steering, mirror adjustment, electric button, auto gear. అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి, అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది, నావిగేషన్ ఉంది, Bluetooth connection, music system, steering controllers, cruise control ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. ఈ ఒక్క గ్లాస్ ఆటో గ్లాస్ ఉంటుంది సార్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని సిల్ టైర్ ఉంది.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్, బానట్కు పాన పెట్టలేదు. రైట్ సైడ్ అప్రాన్ ఓకే, లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. రైట్ సైడ్ చేసి కూడా ఓకే ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన ఇంజన్ని. ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ కూడా లేదు. డీజిల్ ఇంజన్ ఇంజన్ చూసుకోరు. అజో భయ్యా, బ్యాటరీ కూడా మొన్ననే వేసిండు, రెండు వేల ఇరవై నాలుగు జనవరి, కొత్త బ్యాటరీ. అక్కడ ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సిక్స్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఇది Hyundai Creta one point six S X automatic sun roof బండి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Alloy wheels, diamond cut alloy wheels ఉంటాయి. రెండు వేల పంతొమ్మిది మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది మే రిజిస్ట్రేషన్, ఆటో గేరు, డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. First owner vehicle, reading tampering కాదు. బండికి మైనస్ అంటే ఫ్రంట్ మొత్తం గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. వెనకాల బ్యాక్ టైర్లు మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. మూడింటికి మూడు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా సిల్ టైర్ ఉంది. వెనకాల ఉన్న ఏవైతే టైర్లు ఉన్నాయో అవి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది, ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. Hyundai Creta one point six S X, push button start. బండికి cruise control, auto climate control A C, navigation, inbuilt వచ్చిన మ్యూజిక్ సిస్టంలో ఉంటుంది. కస్టమర్ ధర పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. ఢిల్లీ ప్రైజు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది మూడో నెల తయారైంది, రెండు వేల పంతొమ్మిది ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. Hyundai Creta one point six S X. ఇది ఎస్ఎక్స్ ఆప్షనల్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది ఓన్లీ ఎస్ఎక్స్ సన్ రూఫ్ బండి, ఢిల్లీ బండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి, ఇబ్బంది లేదు. కస్టమర్ ధర పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. వైట్ కలర్, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. నేను ఇప్పుడు ప్రెసెంట్ ఢిల్లీలో ఉన్నా, రేపు సాయంత్రం రిటర్న్ అవుతాం అనుకుంటున్నాం. ఐదు వెహికల్స్ తీసుకున్నాం. నాకు ఏ విషయం అనేది రేపు మా పొద్దున తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా నచ్చటోళ్ళు ఉంటే కూడా చెప్పండి, రిటర్న్లో ఎక్కించుకొని పోతా.
फोन आ रहा किसी फोन आ रहा किसी।
ఆనేదో ఆనేది వస్తే ప్రాబ్లం నీ. Hyundai company Creta one point six S X sun roof బండి, ఆటోమేటిక్ గేరు, డీజిల్ బండి, బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఢిల్లీ రిజిస్ట్రేషన్, కస్టమర్ ధర పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల స్టెప్ని సిల్ ఉంది. వెనక బ్యాక్ టైర్లు మాత్రం రెండు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, మిగతా అంతా ఓకే. ఆ, ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. కేవలం అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఆటోమేటిక్ డీజిల్ బండి. రెండు వేల పంతొమ్మిది ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడైతే రెండు వేల ఇరవై తొమ్మిది ఐదో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర రెండు వేల ముప్పై నాలుగు ఐదో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఒకవేళ బండి వీడియో మొత్తం చూడు. వాళ్ళకన్నా నచ్చితే ఈ నెంబర్లో ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఒక్క గ్లాస్ రిప్లేస్ కాలే. అన్ని బీజే సిరీసే ఉన్నాయి.